తెనాలిలో గంజాయి విక్రయిస్తున్న ఆరుగురిని ఒన్టౌన్ పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. నిందితుల్లో ఐదుగురు యువకులతో పాటు ఓ మైనర్ కూడా ఉండగా వారి వద్ద నుండి నాలుగు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ బి జనార్దన్ రావు తెలియజేశారు.
Tenali వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో గురువారం సాయంత్రం డీఎస్పీ బి జనార్దనరావు మీడియా సమావేశం నిర్వహించారు. వన్ టౌన్ సీఐ వి మల్లికార్జునరావుతో కలిసి నిర్వహించిన సమావేశంలో గంజాయి కేసులో అరెస్టు చేసిన నిందితుల వివరాలను డీఎస్పీ తెలియజేశారు. ఇతర ప్రాంతాల నుండి గంజాయి తీసుకువచ్చి తెనాలిలో విక్రయాలు జరుపుతున్న ఐదుగురితో పాటు ఓ మైనర్ను కూడా అరెస్టు చేసి వారి వద్ద నాలుగు కిలోల యాభై గ్రాముల గంజాయితో పాటు నాలుగు వేల ఐదు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామానికి చెందిన ఆరుమల్ల సాహిత్ రెడ్డి, రెడ్డిబత్తుల హర్షవర్ధన్ రెడ్డి, పాముల రిషిబాబు, తెనాలి రామలింగేశ్వరపేటకు చెందిన ఎర్రమోతు పవన్ ప్రశాంత్, నాజరుపేటకు చెందిన పసుపులేటి వెంకటేశ్వరరావు, గంగనమ్మపేటకు చెందిన మరో పద్దెనిమిదేళ్ల మైనర్ కలిసి గంజాయి విక్రయాలు చేస్తుండగా అందిన సమాచారంతో గురువారం అరెస్టు చేసినట్లు చెప్పారు. గంజాయి విక్రయాలు జరిపినా సేవించిన కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ జనార్దనరావు హెచ్చరించారు. నిందితులను అరెస్టు చేసిన సీఐ మల్లికార్జునరావు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు.
ఒకటో పట్టణ పోలీస్ స్టేషను సిఐ గారు మల్లికార్జునరావు గారికి వారి సిబ్బందికి వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వల్లభాపురం గ్రామానికి చెందిన ఆరుమల్ల సహిత్ సాహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు అనేవారిని పట్టుకోవడం జరిగింది. వీరు గంజాయి తాగుతారు, వ్యాపారం కూడా చేస్తున్నారు. వీరు ముగ్గురు కలిసి ఒరిస్సాలోని బేజా గ్రామం వెళ్తారు. అక్కడ తెలిసిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. వారికి ఫోన్ చేస్తారు ముందు, ఇట్లా మాకు మేము వస్తున్నాము, మాకు గంజాయి ఏర్పాటు చేయమని. ఆ గంజాయి తీసుకొని వా ఒరిస్సా వెళ్తారు. తీసుకొని ట్రైన్లో ప్రయాణం చేసి విజయవాడ వరకు వచ్చి వల్లభాపురం వస్తారు, కొల్లిపర మండలం వల్లభాపురం. అక్కడ ఆ తెచ్చిన గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లు ఐదు గ్రాములు పది గ్రాముల ప్యాకెట్ల కింద డివైడ్ చేసి ఇన్స్టాగ్రామ్స్లో కాల్స్ ద్వారా ఈ కన్జ్యూమర్స్ని పెట్టుకుంటారు. మామూలు ఫోన్లు ఏం చెయ్యరు, ఇన్స్టాగ్రామ్ ద్వారా చేస్తారు కన్జ్యూమర్స్ని. వాళ్ళకి ప్యాకెట్ ఐదు వందలు ఏడు వందలు డిమాండ్ బట్టి అమ్ముకొని దాంతో వాళ్ళు లైఫ్ని చెడు వ్యసనాలు బానిస అయ్యారు. మాకు ఇందులో సమాచారం ఏంటంటే తెనాలికి చెందిన టౌన్ వన్ టౌన్ పరిధిలోని పవన్ ప్రశాంత్, వెంకటేశ్వరరావు, రమేష్ అనేవాళ్ళు ఈ సాహిత్ రెడ్డి దగ్గర గంజాయి కొనుక్కొని తాగుతారు. అలాగే వారికి అవసరమైన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ గంజాయిని సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో వీళ్ళని పట్టుకున్నప్పుడు వీళ్ళ ఇంట్రా వీళ్ళని మనం విచారించినప్పుడు వీళ్ళు గంజాయిని వాళ్ళ దగ్గర కొంటున్నాము, వాళ్ళు ఈరోజు వస్తున్నారు, మాకు మా గంజాయి ఇవ్వడానికి వస్తున్నారు అని చెప్తే మనం ట్రాప్ చేసి వాళ్ళని పట్టుకున్నాము. ఈ మెయిన్ ఈ సాహిత్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి, రిషిబాబు దగ్గర నాలుగు కేజీలు సుమారు నాలుగు కేజీలు గంజాయి రికవరీ చేశాము.
వీళ్ళ దగ్గర మిగతా వాళ్ళ దగ్గర తలో వంద గ్రాములు ప్యాకెట్ల రూపంలో ఉన్న గంజాయి రికవర్ చేసి వీళ్ళ ఆరుగురిని ఈరోజు అరెస్ట్ చేశాం. ముఖ్యంగా ఈ కేసులో ఈ కేసులో ట్విస్ట్ ఏంటంటే, పూర్వం గంజాయి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగేది, కానీ డిమాండ్కి తగ్గట్టుగా సప్లై లేదు, బాగా మనం కఠినంగా వ్యవహరిస్తున్నాము. దాంతో వీళ్ళు రెండు కేజీల వరకే బాడీలో హైడౌట్ చేసుకొని లోపల కుట్టుకొని తెచ్చుకొని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఈరోజు ఈ ఈ కేసుని వన్ టౌన్ సిఐ గారు క్రాక్ చేసి వాళ్ళని సమర్థవంతంగా పట్టుకున్నారు. ఇందులో పత్రికాముఖంగా చెప్పేది ఏంటంటే, ఎవరైతే గంజాయి తాగుతున్నారో, కొల్లిపర మండలం, tenali మండలంలో ఎవరైతే గంజాయి తాగుతున్నారో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది. ఈ కేసులో వాళ్ళని కూడా మేము ఫర్దర్గా తీసుకొచ్చి కన్జ్యూమర్గా అరెస్ట్ చేస్తాం, ఎవరిని వదిలిపెట్టం. మేము పత్రికాముఖంగా చాలాసార్లు చెప్తా ఉన్నాం, మీరు గంజాయికి అలవాటు పడితే మీ కుటుంబాలు నవ్వుల పాలవుతాయి, అవమానాల పాలవుతాయి, మీరు ఎవరు సేవించొద్దని చెప్తానే ఉన్నాం. ఇది ఎంత బ్రీఫింగ్ చేసినా కూడా కొంతమంది అలవాటు వ్యసనం మానుకోలేక.